హలో అండి, నా పేరు శ్రీనివాస్, SSG news TV. కాలేశ్వరం నది స్నానానికి వచ్చి ప్రజలు చాలా మోసపోతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఈ సమయంలో ఇక్కడే టెంట్లో ఉంటున్న, అంటే ఈ నదిలో ఉంటున్న వ్యక్తులు మొబైల్ని చోరీ చేసిన దాఖలాలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. మరి ఇక్కడ ఏడుగురు వ్యక్తులు ఉంటున్నారంట. మరి ఒక తల్లి బట్టలు, మొబైల్ పోయిందని వాపోతున్నది. అదేవిధంగా బెల్లంపల్లి నుంచి వచ్చిన ఇంకొక వ్యక్తి కూడా తన మొబైల్ అండ్ చాబీస్ అంటే బైక్ కీస్ కూడా పోయింది అని చెప్పేసి వారు ఇక్కడ ఏడుస్తున్న తరుణం కనబడతా ఉన్నది. మరి ఇలాంటి వారికి న్యాయం చేయడానికి ఇక్కడి పోలీస్ వ్యవస్థ ఈ సమయంలో మరి ఏం తన బట్టలు లేకుండా ఎలా బయటికి వెళ్ళే సందర్భం, మరి అలాంటివి జరగకుండా పోలీసు వారు, ఇక్కడున్న పోలీస్ వ్యవస్థ మరి తక్షణం స్పందించి అలాంటి వారికి ఎలాంటి నష్టం జరగకుండా ఇకపై ఇలాంటి నష్టాలు చేకూరకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ గట్టిగా పనిచేయాలని ఈ ప్రజలు చెప్తా ఉన్నారు. మరి SSG news టీవీతో మీ శ్రీనివాస్.